Praise the Lord. ప్రభు పేరిట అందరికి సమాధానం కలుగును గాక. God bless you all the time. భక్తిలోని అనుభవ జ్ఞానం మనకు చాలా నేర్పిస్తుంది. అలాగే మీకు ఒకటి నేర్పించాలనుకుంటున్నాను. మనం పోగొట్టుకున్నవి ఏవైనా తిరిగి వచ్చేస్తాయి. ఖచ్చితంగా the best తిరిగి సంపాదించవచ్చు. మనం ఏం పోగొట్టుకున్నా తిరిగి వస్తాయి. కానీ ఒకే ఒకటి టైం, సమయం ఎప్పటికీ తిరిగి రాదు. మనం పోగొట్టుకునే సంతోషం, ఆప్యాయత, ఇప్పుడు మనకు ఇప్పుడు అనుభవించాల్సిన ప్రేమ తిరిగి రాదు. మన వయస్సు, ఆరోగ్యం తిరిగి రాదు. ఇప్పుడు మనం దేన్నైతే పోగొట్టుకుంటున్నామో, ఏ ప్రేమను, ఏ ఆప్యాయతను, ఏ ఆరోగ్యాన్ని, ఏ వయసును పోగొట్టుకుంటున్నామో, ఏ టైం మనల్ని దాటిపోతుందో అది తిరిగి రాదు. సో మన ఈగోని బట్టో, మొహమాటాలను బట్టో, లేదా అవగాహన లేకో, లేదా అపార్థాలను బట్టో మీరేం పోగొట్టుకుంటున్నారో స్పష్టంగా చెప్తున్నాను, ఇంకెప్పటికీ అది తిరిగి రాదు. So don't waste your time, be humble. తప్పకుండా మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఇప్పుడే అహాన్ని వీడి అందమైన జీవితానికి స్వాగతాన్ని పలకండి. మీ ఆలోచన విధానమే మీ ఆనందం అవుతుంది. God bless you.